ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి ఈ సందేశంలో బాబాగారు మనతో ఏమంటున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, ఈరోజు ఇది చూసిన వెంటనే వినమ్మా, ఎందుకంటే ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే తీసుకొచ్చాను బిడ్డ. ఎందుకంటే ఈ సందేశం నీ జీవితంలో ఒక మార్పుని తీసుకువస్తుంది తల్లి. ఆలస్యం చేయకుండా వెంటనే వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఈ సందేశం తీసుకొచ్చానని, ఈ సందేశం విన్న వెంటనే ఒక మార్పు వారి జీవితంలో కలుగుతుందని అంటూ ఉన్నారు. కేవలం నీకోసం మాత్రమే ఈ సందేశం తీసుకొచ్చానమ్మా, కనబడిన వెంటనే ఆలస్యం చేయకుండా వినమని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. ఇంకా బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, ఎలాగైనా సరే ఒక్కసారి ఇది విను తల్లి. ఈ సందేశాన్ని నువ్వు తప్పకుండా విని తీరాలి. ఎందుకంటే నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది కాబట్టి. ఈ సందేశం నీ జీవితాన్నే మార్చేస్తుంది కాబట్టి. బాబా, నా జీవితాన్ని మార్చేంత విషయం ఈ సందేశంలో ఏముంది? ఎటువంటి శుభవార్తను నాకు అందిస్తున్నారు తండ్రి అని అనుకుంటూ ఉన్నావు కదా. శ్రద్ధగా వినమ్మా. ఇవి కేవలం మాటలు కాదు, నీ జీవితాన్నే మార్చగల జీవిత సత్యాలు. ఆ సత్యాలను విని మనసులో ఉంచుకో, ఆ విధంగానే నడుచుకో. తప్పకుండా నీ జీవితం ఒక గొప్ప మలుపు తిరుగుతుంది. మరి ఆ జీవిత సత్యాలు చెబుతాను, శ్రద్ధగా విను. చూడు తల్లి, నీ వెనుక మాట్లాడే వాళ్ళ గురించి ఆలోచిస్తే నువ్వు ఎలా ముందుకు వెళతావు చెప్పు? వెళ్ళలేవు కదా. కాబట్టి వారి మాటలను అస్సలు వినకు, ఆ మాటలను అస్సలు పట్టించుకోకు. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో.
నీకు ఎలాంటి కష్టమొచ్చినా, ఎవరు ఏమన్నా నీ జీవితంలో ముందుకు వెళ్ళే ఆలోచన మాత్రం ఆపుకోవద్దు తల్లి. ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి బిడ్డా. నీ జీవితంలో రావలసిన మార్పును, నువ్వు కోరుకునే మార్పును నీ బాబా నీకు అందిస్తారు. నువ్వు దాని గురించి ఆలోచించకు. నీ జీవితానికి సరిపడా ఆనందాన్ని నేను నీకు అందిస్తాను తల్లి. నీ జీవితాన్ని నువ్వు సంతోషంగా జీవించు. ఎందుకంటే జరిగిపోయిన కాలం, జరిగిపోయిన సంఘటన మళ్ళీ తిరిగి రావు కదా. కాబట్టి నీ జీవితంలో ఉన్న ప్రతి క్షణం సంతోషంగా గడపడం నేర్చుకో. ఆనందం అనేది దాచుకోలేము కదా బిడ్డ. అది దొరికినప్పుడే సంతోషించాలి. నీకు ఏదైతే నచ్చదో దానికి దూరంగా వెళ్ళిపో. అది ఏదైనా సరే అమ్మా, వస్తువైనా సరే, చివరికి మనిషి అయినా సరే దూరంగా వెళ్ళిపో. జరిగిన దానినే తలుచుకుంటూ బాధపడకు తల్లి. అలా నువ్వు ఒక విషయం గురించే పదే పదే ఆలోచించడం కారణంగా నీ మనసులో బాధ ఏర్పడుతుందమ్మా. పదే పదే దానినే తలుచుకుంటే నీకు బాధే కదా తల్లి. నీ మనసు మరింత కృంగిపోతుంది. బిడ్డ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. నీ చుట్టూ ఉన్న వారంతా నీ మీద ప్రేమతో అభిమానంగా ఉంటారని మాత్రం అనుకోకు. అందరూ అలా ఉండరు. అవసరానికి నీతో ఉండి నీ అవసరం తీరాక వెళ్ళిపోయేవారు కూడా ఎంతోమంది నీ చుట్టూ ఉంటారమ్మా. అందరూ నీలానే ఉంటారని అమాయకంగా మోసపోవద్దు. నటించేవారికి ఈ ప్రపంచం ఎక్కువ విలువనిస్తుంది తల్లి. కాబట్టి అందరికీ నీ నిజాయితీని తెలియజేయనవసరం లేదు. అలాంటి ప్రయత్నం నువ్వు ఎప్పుడూ చేయవద్దు. నీ మనస్సాక్షికి నువ్వు సమాధానం చెప్పుకుంటే చాలు. అదే నీ జీవితానికి శ్రీరామ రక్షగా మారుతుంది. చూడు తల్లి, నువ్వు తెలిసి తెలిసి ఎవరికీ హాని చేయడం లేదు.
నువ్వు ఎప్పుడూ నిజాయితీగానే ఉంటూ ఉన్నావు. అలాంటి నా బిడ్డ ఎవ్వరికీ సంజాయిషీ చెప్పనవసరం లేదమ్మా. ధైర్యంగా నీ జీవితాన్ని నువ్వు గడుపు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీకు ఈ తండ్రి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. చూడు తల్లి, నీ బాబా ముందు నీ మనసుకి మాత్రమే నువ్వు నిజాయితీగా ఉంటే చాలు. ఎవరి దగ్గర కూడా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. అలాంటి అవసరమూ లేదు. ఎందుకో తెలుసా? నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా నీ వెనుక మాట్లాడేవారు మాట్లాడుతూనే ఉంటారు. ఆ విషయాలు నీకు తెలిస్తే నీ మనసు ఇంకా బాధపడుతుంది. అందుకే ఒకరు నిన్ను గొప్పగా మాట్లాడాలను, ఒకరి ముందు నీ నిజాయితీని నిరూపించుకోవాలను నువ్వు ప్రయాసపడకు. ఈ ప్రపంచంలో ఒక్కొక్కరి మనసు ఒక్కోలా ఉంటుంది. అందరూ నిన్ను మంచి అనరు, అదేవిధంగా అందరూ నిన్ను చెడు అని కూడా అనరు. అర్థం కావడం లేదా? రాముడంతటి వాడే రావణుడికి నచ్చలేదు తల్లి. కృష్ణుడంతటి వాడు కంసుడికి నచ్చలేదు. మానవ మాతృలెంత చెప్పు? భగవంతునికే తప్పలేదమ్మా. నువ్వు ప్రేమగా కొలుచుకునే నా మీద కూడా నిందలు మోపారు తల్లి. ఇవన్నీ గుర్తుపెట్టుకో. భగవంతుడు నచ్చని వాళ్లే ఇంతమంది ఉంటే కేవలం మానవ మాతృని నేను అందరికీ నచ్చాల్సిన పని లేదు అని గుర్తు తెచ్చుకో. ఈ ఆలోచన నీకు ఎప్పుడొస్తుందో అప్పుడు నువ్వు దేని గురించి ఎవరి గురించి ఆలోచించవు. చూడు తల్లి, మళ్ళీ చెబుతున్నాను, నువ్వు నీ బాబాకి నీ మనసుకి నిజాయితీగా ఉంటే చాలు. నువ్వు చేసే పనిని నీ మనసు అంగీకరిస్తే చాలు. మరెవ్వరి మెప్పు నీకు అవసరం లేదు. సరేనా? చూడమ్మా, తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది బిడ్డ. మంచి గుణంతో ఉన్న నా బిడ్డకు అంతా మంచే జరుగుతుంది. నా బిడ్డవైన నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను అందిస్తాను తల్లి.
నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ? ఈ లోకంలో అరుదుగా దొరికితే ఒక అద్భుతంలా చూస్తారమ్మా. అప్పుడప్పుడు దొరికితే అలక్ష్యంగా చూస్తారు. అదే ఎప్పుడూ అందుబాటులో ఉంటే లెక్క కూడా చెయ్యరు. ఇప్పుడు అర్థమవుతుందా నువ్వు ఎలా ఉండాలి అనేది? అలాంటి ఈ లోకంలో అందరూ నీ మంచిని గుర్తించాలి, నీ గురించి మంచిగా మాట్లాడాలి అనుకోవటం మానుకో. ఎందుకంటే అది జరగదు. చూడు తల్లి, నీ మంచి చెడులు నిర్ణయించేది నీ తోటివారు కాదు, ఆ భగవంతుడు, ఈ కాలం. ఎవరెవరు చేసిన పాపకర్మలను తిరిగి వారికి చేరేలా చేస్తుంది ఈ కాలం. నువ్వు మంచి కర్మలను ఆచరిస్తే ఆ మంచే తిరిగి రెట్టింపై నిన్ను చేరుతుంది. ఒకవేళ ఎవరైనా చెడు తలపెడితే ఆ చెడే వారికి రెట్టింపై తిరిగి చేరుతుంది. దీన్ని బట్టి నీకు అర్థమైందా బిడ్డ? మంచి చెడులు నిర్ణయించేది కాలం మాత్రమే, నీ తోటి వారు కారు. అందుకే ఎవరో ఏదో అనుకుంటారని నువ్వు ఆలోచించవద్దు. అందరూ నన్ను మంచే అనాలని భ్రమపడవద్దు. నా బిడ్డ గురించి నాకు తెలుసమ్మా. నువ్వు ఎవ్వరి గురించి ప్రాకులాడాల్సిన పని లేదు. ఎంతో మంచి మనసున్న నా బిడ్డకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తల్లి. నువ్వు అనవసరమైన ఆలోచనలు చేయకు. చూడమ్మా, ఎవరితోనైనా సరే ఎక్కువగా మాట్లాడితే నిన్ను చులకనగా చూస్తారు. నీ ప్రేమను అస్సలు గుర్తించరు. అలానే నువ్వు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలి బిడ్డ. బలవంతంగా దేనిని కూడా ఆపలేము కదా తల్లి. అలానే నీకు దూరం అవ్వాలని అనుకున్న వారిని కూడా నువ్వు వదిలేసే. నీకు కొంచెం కష్టంగానే ఉంటుందమ్మా, కానీ అలాంటి వారితో నీకు ఎటువంటి ఉపయోగం లేదు. వారితో నీకు ఎలాంటి ప్రేమ అభిమానం కూడా దొరకదు తల్లి. నీకొక విషయం చెప్పనా? నీ దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోవాలి అని అనుకున్నవారు నీకు దూరమైతే నీకొచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు వద్దు అనుకున్న ఒకరు దూరంగా వెళ్ళిపోయారు. కానీ వారి విషయంలో అలా కాదు. వారిని ఎంతో అభిమానించే ఒక ఉన్నతమైన వ్యక్తిని వారు దూరం చేసుకున్నారు. మరి ఈ సందర్భంలో నష్టపోయింది ఎవరు బిడ్డా?
నువ్వా నిన్ను వదిలి వెళ్ళిన వారా? అర్థమవుతుందా? అందుకే ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి నీతో ఉంటారో వారితో మాత్రమే నువ్వు ఉండటానికి ప్రయత్నించు. వారితో మాత్రమే నువ్వు మాట్లాడడానికి ప్రయత్నించు. నీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకున్న వారిని ఆపవద్దమ్మా, వెళ్ళిపోనే. ఎందుకో తెలుసా? వారు ఇది ఈరోజు తీసుకున్న నిర్ణయం కాదు తల్లి, ఎప్పటి నుండో వారి మనసులో ఉన్నటువంటి నిర్ణయం. అందుకే వారు వెళ్ళిపోయారు. ఒకవేళ వెళ్ళిన వారు మంచివారే అయితే నీ మనసు తెలుసుకుని మళ్ళీ నీ దగ్గరకు తిరిగి వచ్చేలా చేస్తాను. అది ఎవరైనా సరే తల్లి, నీ బంధువులైనా, నీ తోబుట్టువులైనా, నీ మిత్రులైనా, ఎవరైనా సరే నీ మంచి కోరేవారు నీకు దూరమైతే తప్పకుండా వాళ్ళని నీ దగ్గర చేరుస్తాను. ఒకవేళ వారు నీ దగ్గరకు రాలేదు అనుకో, వారు నీ శ్రేయోభిలాషులు కాదు అని గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, కష్టంగా ఉంది అని అనుకున్న కష్టకాలంలో కొంచెం ఓపికగా ఉండు. అన్నింటినీ నేను సరిచేస్తాను కదా. నువ్వు ఎదురు చూసేవన్నీ నీకు నేను అందిస్తాను బిడ్డ. ధైర్యంగా ఉండు. నేను నీకు తోడుగా ఉన్నాను అనే ధైర్యాన్ని ఇవ్వడానికి ఈ సందేశాలు, ఈ మాటలు ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను. ఓటమి మాత్రమే నీకు ఎదురవుతుంది అన్నప్పుడు నీకు గెలుపు దగ్గరవుతుంది అని అర్థం చేసుకో బిడ్డ. ఎందుకంటే ఎవరైతే అత్యంత కష్టాన్ని ఎదుర్కొంటారో వారికి త్వరలోనే అద్భుతమైన భవిష్యత్తు రాబోతోందని అర్థం. అందుకే కష్టాలను చూసి భయపడవద్దు తల్లి. చూడమ్మా, మాట్లాడే మాటల కన్నా మౌనానికి ఎక్కువ బలం ఉంటుంది. కాబట్టి బిడ్డ మౌనంగా ఉండి చూడు. ఆ మౌనం యొక్క ప్రయోజనం నీకే తెలుస్తుంది. అందరితోనూ బాగుండాలని అనుకోవడం వల్లే నీ మనసు ఎంత బాధపడుతూ ఉంది. ఎందుకంటే అందరూ నీలానే ఉండరు కదా తల్లి. కాబట్టి వారి గురించి ఆలోచించకు, నువ్వు బాధపడవద్దు. అన్నింటినీ అర్థం చేసుకుని మసలుకో. నీ సాయి మాటలు అర్థం చేసుకుని ముందుకు అడుగు వెయ్యి బిడ్డ.
నీ సాయిని నేను నీకు ఎప్పుడూ తోడుగానే ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నీకు అంతా మంచే జరుగుతుంది. నేను నీ వెంట ఉన్నంతకాలం నీకు ఎలాంటి చెడు జరగనివ్వను. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను బిడ్డ. నీకు నీ కుటుంబానికి ఎప్పుడూ ఈ తండ్రి ఆశీస్సులు ఉంటాయని మర్చిపోవద్దు. ఇకనైనా సరే పక్కవారి గురించి ఆలోచించడం మాని నువ్వు సంతోషంగా ఉండు. నీ జీవితాన్ని సంతోషమయం నేను చేస్తానమ్మా. ధైర్యంగా ఉండు, ఈ తండ్రిపై నమ్మకంతో ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎంతో బాధపడుతూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పినా బాబాగారు ఎన్ని వాక్కులు చెప్పినా, ఎన్ని సందేశాలు పంపినా కొంతమంది వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని బాధపడుతూ ఉంటారు. అలాంటి బిడ్డల కోసం ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నారు. బాబాగారు అంటూ ఉన్నారు, రాముడు అంతటి వాడు రావణుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వారు కంసుడికి నచ్చలేదమ్మా. నన్ను కూడా నేను మానవ రూపంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఎన్నో దూషణలకు నేను గురయ్యాను తల్లి. నువ్వు ఎంతో ప్రేమగా అభిమానించి ఎంతో ప్రేమగా నన్ను పూజిస్తూ ఉంటావు, నీ బాబాకే తప్పలేదు. మరి మానవ మాతృలు తల్లి మీరు ఎంత? ప్రపంచంలో అందరూ ఒకేలా ఉండరు, అందరూ నీలానే ఉండరు. అందరితోనూ మంచి అని అనిపించుకోవాలంటే అది నీ మూర్ఖత్వమే అవుతుంది, కానీ అది ఎటువంటి ఉపయోగం లేదా ఆలోచన వల్ల అని బాబాగారు అంటూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ఫ్రెండ్స్, బాబాగారి మాట వినండి. మనం మనకు కానీ మన మనస్సాక్షికి మనం బాబాగారికి సమాధానం చెప్పుకోగలిగితే చాలు. మనం ఎటువంటి చెడు చేయడం లేదు, ఎవరి కీడు మనం కోరుకోవడం లేదు, నిజాయితీగా ఉంటూ ఉన్నాం. మన మనస్సాక్షికి నిర్భయంగా మనం సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అంతేకాని ఇంత మంచి నేను చేస్తూ ఉన్నా వాళ్ళు నన్ను మంచి అనడం లేదు, వాళ్ళు నన్ను ఇంకా దూషిస్తూ ఉన్నారని అనుకుంటే మాత్రం జీవితంలో ఏ రోజు కూడా మీరు సంతోషంగా ఉండలేరు. ఇది వందకు వంద శాతం నిజమండి. ఎందుకంటే ప్రపంచంలో అందరూ మంచి వాళ్ళు ఉండరండి. ఈ సమాజంలో ఎక్కువ శాతం ఎలా ఉన్నారంటే మంచి వాళ్ళుగా నటించే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు మిమ్మల్ని మంచి అని ఎందుకంటారు? మీరు ఎంత మంచి వారికి చేసినా సరే అన్నం పెట్టిన చేతుల్ని నరికేటువంటి స్వభావం ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ కూడా మీరు మంచని ఒప్పుకోరు. మీరు బాధపడుతూ ఉంటే చూడాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారి దగ్గర మీరు మంచితనాన్ని ఆశిస్తూ ఉన్నారు. అది మీ మూర్ఖత్వమే అవుతుంది. బాబాగారు చెప్పినట్టు మీ మనస్సాక్షికి బాబాగారికి సమాధానం చెప్పుకోగలిగితే చాలండి. మిమ్మల్ని ఎవ్వరూ కూడా మంచి అని అనాల్సిన అవసరం లేదు. మీ మంచి ఏంటో మీకు తెలుసు, ఆ బాబాకి తెలుసు.
మంచి చెడులు నిర్ణయించేది కేవలం కాలం మాత్రమే అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఆ కాలమే మంచి చేసిన వాళ్ళకి రెట్టింపు మంచిని తిరిగిస్తుంది. అదేవిధంగా చెడు చేసిన వారికి కొండంత చెడుని తిరిగి చేస్తుంది. ఆ కాలం చెబుతుంది నువ్వు మంచి చేసావా చెడు చేసావా అని, అంతేకాని మన చుట్టూ ఉన్నవాళ్ళు కాదు. అలాగే మీకు ఎవరైనా ఒక వ్యక్తి దూరం అయితే వాళ్ళు మంచి వాళ్ళైతే మీ గురించి తెలుసుకొని తిరిగి మిమ్మల్ని చేరుకునేలాగా బాబాగారే ఆశీర్వదిస్తానని చెప్పారు. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని తిరిగి చేరుకునేటువంటి ప్రయత్నం చేయలేదు అంటే వాళ్ళు ఎప్పటి నుంచో మీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు పోవడమే మంచిది, వాళ్ళని వదిలేసేయండి అని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ కొన్ని కొన్ని చిన్న చిన్న మాటలండి, అవి గుర్తుపెట్టుకుంటే మీ జీవితం స్వర్గధామంగా మారుతుంది. కొంతమంది జీవితాలలో కష్టాలనేవి చాలా తక్కువగా ఉంటాయండి. కాకపోతే ఇలాంటి ఆలోచన ద్వారా వాళ్ళు ఇంకా ఎక్కువ కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి ధోరణికి మీరు స్వస్తి పలకండి. బాబాగారు ఉన్నారు మీకు. ఆ తండ్రి ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మీ మనసు అంత మంచిది. మీ మంచి మనసుకి ఎప్పుడూ మంచే జరుగుతుందండి. మీరు చెడు గురించి ఆలోచించవద్దు. మీరు అనుకున్నట్టు ఏదీ జరగదు. బాబాగారు మీకు అంతా శుభం చేస్తారు. అర్థమవుతుందా? ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.